నమస్తే మిత్రులారా, ఇప్పుడు మేము ఒక అడవిలో ఉన్నాం. ఈ అడవిలో ఒక మంచి వెహికల్స్ ఎక్కువగా తిరిగేటువంటి ఒక రోడ్డు, ఘాట్ రోడ్డు ఉంది. అయితే ఇక్కడ చూసిండ్రు కదా, కోతులు ఎవరో ఆహారం వేస్తే ఆ కోతులు తింటున్నాయి. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అడవిలో ఉన్నటువంటి జీవరాశులకు ఎటువంటి ఆహారం అనేది వేయకూడదు. అలా వేస్తే ఏమవుతుందంటే ఈ జంతువులు వాటి సహజత్వాన్ని కోల్పోతాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఇన్ని కోతులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఈ వచ్చిపోయే ఈ వాహనదారులు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ వేయడం వల్ల ఈ కోతులు ఇక్కడే ఉంటున్నాయి. చూసిల్లు కదా, వందలాది కోతులు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ రోడ్లు దాదాపు ఒక 10 కిలోమీటర్స్ వరకు ఇక్కడ కోతులు ఎక్కువగా కనబడతాయి, రోడ్డు పక్కనే ఉంటాయి. ఈ ఆహారం వేయడం వల్ల వీటి సహజత్వాన్ని కోల్పోతాయి. అంటే ఆహారం కోసం వెతికే ఒక గుణాన్ని అవి మర్చిపోతాయి. ఈ ఆహారం కోసం వెతకడం అనేది ప్రతి జీవికి ఉండే ఒక సహజ లక్షణం. అది గనక డిస్టర్బ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ మొత్తం సృష్టి కొంచెం తేడా అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పటికే ఈ కోతులు ఈ ఆహారం మనుషుల దగ్గర, మనుషులు వేసే ఆహారం కోసం మనుషుల దగ్గర ఆహారం ఉంటుందని గ్రహించి ఊర్లలో పడి చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. మనం అందరం చూస్తూనే ఉన్నాం, నిరంతరం ఎప్పుడు అనుభవిస్తూనే ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఎప్పుడు కూడా ఈ అడవిలో ఉన్న జీవరాశులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహారాన్ని వేయకూడదు. ఈ మధ్య కాలంలో చాలా మందికి ఈ కోతులకైతేనేమి, ఇలాంటి కొన్ని జంతువులకు, అడవిలో ఉండే జంతువులకు ఆహారం వేయడం అనేది ఒక మంచి ఒక హ్యాబిట్గా చేసుకుంటున్నారు, వాస్తవమే. కానీ ఎండాకాలమో లేకపోతే ఏదైనా సిచ్యువేషన్స్ అంటే బ్యాడ్ వెదర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు అలాంటి పని చేస్తే బాగుంటుంది. కానీ పక్కుతూ ఈ సీజన్ కాలంలో కూడా ఈ కోతులకి ఇట్లా ఆహారం వేయడం వల్ల వాటి సహజత్వాన్ని కోల్పోతాయి. ఇది అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోడ్ల వెంట ఆహారం వేయడం వల్ల ఈ చాలా కోతులు ఇది ఈ వాహనాలు ఢీకొని చాలా కోతులు అవయవాలు కోల్పోతున్నాయి. ఆ కోతికి గాయమైంది, అక్కడ కోతికి మూతికి చాలా గాయమై బ్లడ్ వెళ్ళింది. ఇలా చాలా కోతులు కొన్ని చేతులు కాలు కోల్పోయినాయి, కొన్ని కోతులు చేతులు కోల్పోతున్నాయి. కాబట్టి ఈ రోడ్ల వెంట ఆహారం వేయకుండా ఉండడం అనేది చాలా ముఖ్యము. నేను ఈ చెప్పే విషయము మీకు కొంచెము ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కానీ ఏదన్నా ఎండాకాలము అలాంటి ఆహారం దొరకని సమయాల్లో వేస్తే కొంచెం బాగుంటుంది. కానీ మరి ఇలాంటి వర్షాకాలం, శీతాకాలం సమయంలో ఈ కోతులకైతే మేము ఇతరత్ర జంతువులకు, అడవి జంతువులకు అటవీ ప్రాంతాల్లో ఆహారం వేయకుండా ఉండడమే చాలా మేలు. లేకపోతే అవి సహజత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది.